చేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం కోస్తాను. మన ఇద్దరికి ఉప్మా. బిందు ఏమో దోశలు తింటుంది. అందుకు సాయంత్రం ఆ పిండి బిందుకు సరిపోద్ది. మనకు ఉప్మా చేసేసుకుందాం. ఇప్పుడు వేపింది రవ్వ ఉంది కదా, బిందు తినకపోయినా మన ఇద్దరం తినొచ్చు కదా. నెయ్యి వేసి జీడిపప్పు వేసి వండుకుందాం. మసాలా ఉప్మా కాదు, మామూలు. అల్లం, ఈ అల్లం ఎక్కువ తినాలి ఈ శీతాకాలం, మంచిది మాట. అల్లము, మిరియాలు, వెల్లుల్లిపాయలు. అల్లం వలన కొలెస్ట్రాల్ అవి తగ్గుతాయి. అల్లం రసం, అల్లం పచ్చడి, అల్లం ఉప్మా, పెసరట్టు ఉప్మా. పెసరట్లు వేసుకుంటాం కదా, అల్లం పెసరట్టు తినాలన్నమాట. కారం కారం రొంపలు దగ్గులు అన్నీ తగ్గుతాయి. అన్నీ సర్దుకుంటాం. శనగపప్పు వేసుకుందాం ఫస్ట్. శనగపప్పు వేసుకున్నాం కదా, తర్వాత మినపప్పు వేసుకుందాం. తర్వాత ఆవాలు, జీలకర్ర తక్కువ వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో మనం జీడిపప్పు వేసుకుంటాం. జీడిపప్పు జీడిపప్పు వేసుకుంటాం. చూడండి, ఒకసారి ఇలాగా వేగిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇప్పుడు శనగపప్పు అవన్నీ వేగిపోయినాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వేపుతున్నాను అనమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు, ఇదిగోండి సాల్ట్ వేసుకుందాం అండి. ఇప్పుడు చూసారా, సింపుల్. ఇంకా మసాలా ఉప్మా అయితే కొంచెం కాయగూరలు ఎక్కువ కోసుకుంటాం, కానీ ఇది ప్లెయిన్ ఉప్మాయే కదా. ఇంకా సింపుల్గా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లము, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, జీడిపప్పు ఇవి వేసుకుందాం, బాగుంటుంది. బంగాళదుంప వేసుకోవచ్చు కానీ ఇంకా కాళ్ళు నొప్పులు అవి ఎక్కువైపోతాయి ఇంకా, అందుకని బంగాళదుంప వేయట్లేదు. అవి ఫ్రిడ్జ్లో పెట్టాను, గడ్డ కట్టేసింది. రవ్వ వేపేసి ఉంచుకున్నాను అనమాట. వేపితే బాగుంటుంది. అది చేసుకున్నాను. ఇంకా ఈజీగా అయిపోద్ది రెడీ చేసుకుంటే, రవ్వ వేపేసి ఉంచుకుంటే. అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం.
సరిపోతుంది. ఇదిగో ఇలా మరిగాక అప్పుడు రవ్వ వేసుకుందాం. ప్లేనే, ఇంకా టమాటా బంగాళదుంప ఏమేది ఉన్నాయి కానీ వేయలేదు. సరిపోతుంది. ఇదిగో మరుగుతుంది. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. ఇదిగో మగ్గిపోతుంది. 2.5 వేస్తాను నేనైతే నీళ్ళు. ఒక గ్లాసు రవ్వకే 2.5, ఈ గ్లాసు రవ్వకే 2.5 వేసాను నీళ్ళు. 2 గ్లాసులున్నర నీళ్ళు సరిగ్గా సరిపోతాయి. ఇంకా ఎక్కువ కావాలంటే, పలచగా కావాలంటే కొంచెం 3 గ్లాసులు వేసుకుంటారు కొంతమంది. నేనైతే 2.5 వేసుకుంటాను వాటర్. సరిగ్గా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట వాటర్. 2.5 వేసుకుంటే గ్లాసుడికి 2 గ్లాసులున్నర వాటర్ వేసాను. కొంతమంది ఇంకా లూజ్గా కావాలంటే ఉప్మా 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు మసాలా వేసి ఎగురు పెట్టుకుందాం మసాలా. కరివేపాకు వేసుకుందాం. చూడండి, అది ఈ బాగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకుందాము. అదిగో ఉల్లిపాయలు అయితే బాగా మాడకుండా అంటుకోకుండా కింద అడుగు అంటకుండా బాబే బాబే చిట్టుపట్లు అంటే కరివేపాకు.
గింజలు బాగా పట్టినాయి గింజలు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోండి. సరిపోతుంది. చూసి వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నీళ్ళన్నీ నీళ్ళతో ఉడికిపోద్ది అన్నమాట. ఉడికిపోయాక అప్పుడు వంకాయలు వేసుకుందాం. ఇలాగా ఇప్పుడు పసుపు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ తోటి ఉడుకుతాయి అన్నమాట. అది ఉడికి పసుపు ఉప్పు తోటి ఉడుకుతాయి చిక్కుడుకాయ ముక్కలు. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మళ్ళీ కలర్ మారిపోయింది. సరిపోతుంది. మసాలా వేసుకుందాం. చూడండి, కొత్త వంకాయలు భలే గుజ్జు ఎక్కువ ఉంటుంది అన్నమాట ఈ వంకాయల్లో. ఈ చిక్కుడుకాయలు ఏమి గ్రేవీ కింద ఉండదు కదా, ఈ వంకాయలు వేసుకుంటే కూర గ్రేవీ వస్తుంది అన్నమాట. బాగుంటుంది, కలిసి వస్తుంది కూర మనకు. జనం ఎక్కువ ఉంటే రెండు వంకాయలు, నేను ఒక వంకాయ వేసాను, ఇన్ని ముక్కలు అయినాయి, సరిపోతుంది. ముగ్గురు మనుషులకి నలుగురు మనుషులకి సరిపోద్ది కూర, సరిపోద్ది. ఇంకా ఎక్కువ కావాలంటే రెండు వంకాయలు వేసుకోండి. చూడండి, వేగుతాయి కదా, అలా వేగినప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకుందాం. కూరగాయలు కదా, కారం ఎక్కువ పట్టదు, తక్కువ వేసుకోవాలి. ఉంటుంది, మేము కారం పొడి చల్లుకుంటాం, అందుకని చూసి తక్కువ వేసుకోవాలి. మళ్ళీ మసాలా వేసుకుంటాం కదా, మసాలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఈ కర్రీ చిక్కుడుకాయ వంకాయ మసాలా వేసి వండుకుంటాం. మగ్గుతూ ఉంటాయి, అలా మగ్గుతూ ఉంటాయి కదా, సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా వేసుకుందాం. సరే.
చూడండి, సరిగ్గా సరిపోయింది. ఓ స్మెల్, మసాలా స్మెల్ సూపర్. మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలే. నేను కొన్న మసాలా వాడను అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గనిచ్చి అప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, ఎక్కువ వద్దు, వాటర్ సరిపోద్ది. ఆయిల్లో మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. చూసారా, కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసాను అందుకే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా చూసారా, భలే కలర్ఫుల్గా ఉందా? చాలా చిక్కుడుకాయ వంకాయ కూర సూపర్ అంటారు. ఎందుకంటే గింజలు చూసారా ఎంత బాగున్నాయా, భలే అయినాయి. చూడండి, అది ఇలా బాగా కొంచెం నూనెలో మగ్గాలన్నమాట. నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకుందాం. అదిగో మగ్గినాయి కదా మసాలాతోటి. అదిగో అదిగో అంతే. ఇప్పుడు దీన్ని ఏంటి మీడియంలో పెట్టుకుని ఫ్లేమ్ మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది అంతే. చూసారా, అది ఇలా ఉడికితే సరిపోతుంది, వాటర్ సరిపోతుంది. మనసున ఉన్నది చెప్పాలనుందని మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదేలా, అతడిని చూస్తే రెప్పలు వాలిపోయే బిడియం ఆపేదెలా, ఎదురుగా వస్తే చెప్పకాగిపోయే తలపులు చూపేదెలా, ఒకసారి దరి చేరి ఎదగొడవేమిటో తెలుపకపోతే ఎలా, మనసున ఉన్నది చెప్పాలనుందని మాటలు రావేలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటికి రాదే ఎలా, అతడిని చూస్తే రెప్పలు వాలిపోయే బిడియం ఆపేదెలా, ఎదురుగా వస్తే చెప్పక ఆగిపోయే తలపులు చూపేదెలా, ఒకసారి దరి చేరి ఎదగొడవేమిటో తెలుపకపోతే ఎలా, మనసున ఉన్నది చెప్పాలనుందని మాటలు రావే ఎలా. ఇదిగోండి, భలే కలర్ఫుల్గా ఉంది కదా. Godavari Village Life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Godavari Village Life మీ గీతక్క. సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe, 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 subscribe. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందా కూర? ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాం మనం. అబ్బా, బాబా, కాలిపోతుంది బాబా. ఏం బాబా, అసలు ఉప్పు వేసారు ఇందులోను? అసలు ఉప్పు వేసారండి ఇందులోనా? ఇంకా కొంచెం ఉప్పు వేసుకోవాలండి బాబా ఇందులోను. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సప్ప సరుకు. నాకు ఉప్పు ఉప్పుగా ఉండాలండి బాబా. సప్పగా వంట దిగవండి కూరలు. ఇప్పుడు చూసారా ఈ గరిటె చూసారా? ఈ గరిటె చూసారనుకోండి, మా మనవరాలకు కూడా ఇష్టం లేదండి. గరిటె చూస్తుంటే పక్కన పడేసి చిన్న గరిటెలు తీసుకుంటుందండి బాబా. నాకు మరి ఇది ఎలా కనపడుతుంది ఏంటో. ఇప్పుడు చూడండి, ఇదిగో భలే ఉంది. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు సాల్ట్ సరిపోద్దండి, కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు టేస్ట్ చూద్దామండి మనం. సాల్ట్ ఇప్పుడైనా సరిపోయిందో లేదో చూద్దామండి బాబు. చూసారా, కాలిపోతుందండి బాబు. బా, చికెన్ అయినా అసలు పనికి వస్తుందండి బాబు దీని పక్కన. ఎంత బాగుంది చూసారా, కలర్ఫుల్గాను. అన్నంలో సూపర్గా ఉంటుందండి మరి. అయితే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి బాబు ఈ కూర. ఇప్పుడు ట్రై చేసి చూడండి మీరు కూడాను. చూసారా ఎంత బాగుందో? మసాలా వేసి శుభ్రంగా ఆయిల్ దట్టించి వండానండి బాబు. Super, super, super.